కాళేశ్వరం ప్రాజెక్టు పైన కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కుట్రలను ఖండిస్తూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే హరిప్రియా నాయక్ ఆధ్వర్యంలో ఇల్లందు పట్టణ స్థానిక కొత్త బస్టాండ్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేసి వినతి పత్రం అందించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ కౌన్సిలర్లు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
Modi Babu direction, Modi Babu direction, Modi Babu direction, Modi Babu direction. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
భారత రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి. కళ్ళు కళ్ళుండి చూడలేని కాంగ్రెస్ ప్రభుత్వం, కళ్ళుండి చూడలేని కాంగ్రెస్ ప్రభుత్వం, రైతులు మేడిగడ్డ రిపేర్ చేయలేని కాంగ్రెస్ ప్రభుత్వం.
बड़े भाई छोटे भाई एक है, बड़े भाई छोटे भाई एक है, बड़े भाई छोटे भाई एक है, बड़े भाई छोटे भाई एक है। झूठा మాటల రేవంత్, झूठा మాటల రేవంత్. बड़े भाई छोटे भाई एक है, बड़े भाई छोटे भाई। मोदी बाबू डायरेक्शन, मोदी बाबू डायरेक्शन. बड़े भाई छोटे भाई एक है, बड़े भाई छोटे भाई एक है। రేవంత్ झूठा మాటల రేవంత్. बड़े भाई छोटे भाई एक है। మోదీ కాళేశ్వరం పైన రేవంత్ రెడ్డి మొండి వైఖరి నశించాలి. కాళేశ్వరం పైన రేవంత్ రెడ్డి మొండి వైఖరి నశించాలి. కాళేశ్వరం పైన కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి నశించాలి. కాళేశ్వరం పైన ప్రభుత్వం మొండి వైఖరి. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. మాటల రేవంత్, కమిషన్లతో కాలం పొడిగింపు, మాటల రేవంత్, కమిషన్లతో కాలం పొడిగింపు. బడే భాయ్ చోటే భాయ్ ఏక్ high. Kaleshwaram report fake high. బడే భాయ్ చోటే భాయ్ ఏక్ హై. కాళేశ్వరం రిపోర్ట్ ఫేక్ హై. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. మేడిగడ్డను రిపేర్ చేయలేని కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి. బాబు బనకచర్ల కోసం తెలంగాణను ఎండబెడుతున్న రేవంత్ రెడ్డి మొండి వైఖరి. బాబు బనకచర్ల కోసం తెలంగాణను ఎండబెడుతున్న రేవంత్ రెడ్డి మొండి వైఖరి.
గోదావరి నీళ్ళు, మా గోదావరి నీళ్ళు, మా గోదావరి నీళ్ళు. మా.
Modi Babu direction, Modi Babu direction, Modi Babu direction.
Telangana రాష్ట్ర రైతులకు వరప్రదంగా ఉన్నది కాంగ్ మన కాళేశ్వరం ప్రాజెక్టు. అటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద దుమ్మెత్తి పోస్తూ అవినీతి జరిగిందన్న ఆరోపణలతోటి పూర్తి రిపోర్ట్ని బయట పెట్టకుండా అర్ధరాత్రి రెండు గంటల వరకు, ఎందుకంటే ప్రజలు ఎవరూ కూడా అర్ధరాత్రి రెండు గంటల వరకు కూర్చొని ఎవరు అసెంబ్లీ చూడరు. అటువంటి టైంలో కాళేశ్వరం మీద చర్చ జరిపి ఏదో అయిపోయింది అనేసి ఎవరో ఇచ్చినటువంటి రిపోర్టుని అడ్డు పెట్టుకొని మరి కేసీఆర్ గారి మీద సిబిఐ విచారణ చేపట్టాలనేసి సడన్ గా రేవంత్ రెడ్డి గారు మొన్నటి వరకు వద్దు అన్నటువంటి మనిషే ఈ రోజు బీజేపీ మాటే నా మాట అన్నట్టుగా మరి కేసీఆర్ గారి మీద సిబిఐ విచారణ చేపట్టాలి అనేసి చెప్పడం జరిగింది. ఒక్కటే ఈ కాంగ్రెస్ నాయకుల్ని నిలదీసి అడుగుతా ఉన్నాం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు రైతాంగం పండించినటువంటి పంటలెంత, కాళేశ్వరం ప్రాజెక్టు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఈ రోజు తెలంగాణ రాష్ట్రము వరిలో కావచ్చు, ఇతర పంటల్లో కావచ్చు, మన దేశంలోనే మొదటి స్థానంలో నిలబడ్డది. మూడు కోట్ల టన్నుల వరకు కూడా వరి ఉత్పత్తి చేసేటటువంటి రాష్ట్రంగా ఈరోజు దేశంలో మరి తెలంగాణ ఉంది. ఇదంతా దేని వల్ల సాధ్యమైంది? కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల కాదా? మొన్నటి వరకు ప్రజలందరినీ కూడా మరి కేసీఆర్ గారు అప్పు చేశారు అనేసి మాయ మాటలతోటి మభ్యపెట్టారు, ఆరు గ్యారెంటీలతోటి మోసపుచ్చారు. మొన్ననే స్వయంగా బీజేపీ ఎంపీ రఘునందన్ రావు గారు స్వయంగా అడిగితే మరి స్వయంగా బీజేపీ ప్రభుత్వమే చెప్పడం జరిగింది, కేసీఆర్ గారు పదేళ్లలో చేసినటువంటి అప్పు రెండున్నర లక్షల కోట్లయితే మరి కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం ఇరవై నెలల్లో చేసినటువంటి అప్పు రెండున్నర లక్షల కోట్లు. మరి కేసీఆర్ గారు ఏమేం చేశారు అనేసి అంటే ఈరోజు కాళేశ్వరం కనిపిస్తూ ఉంది, అలాగే జరిగినటువంటి అభివృద్ధి కనిపిస్తుంది, మెడికల్ కాలేజీలు కనబడతా ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళినా రోడ్లు దర్శనమిస్తున్నాయి, ఎక్కడికి వెళ్ళినా అభివృద్ధి. హైదరాబాద్ IT రంగం మనం అందరం చూస్తా ఉన్నాం. మరి కాంగ్రెస్ రెండున్నర లక్షల కోట్ల అప్పు చేసి ఎవరికి ఇచ్చింది, ఎవరి జేబులు నింపింది అనేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. మరి కాళేశ్వరం ద్వారా ఈ రోజు ప్రాజెక్టు అయిన తరువాత దాదాపుగా రైతాంగం అందరూ కూడా ఎక్కడికక్కడ మరి చేసినటువంటి మరి ప్రాజెక్టు ద్వారా ఎక్కడికక్కడ చెరువులు నింపడం కావచ్చు. దాదాపుగా కాళేశ్వరం అంటేనే వందల కిలోమీటర్ల టన్నెల్, ఎన్నో మరి బ్యారేజీలు ఉన్నాయి. అటువంటి కాళేశ్వరంలో రెండు మరి పిల్లర్లు కుంగినాయి అనేసి ఈరోజు లేనిపోని మరి ఆరోపణలు చేస్తూ ఈరోజు కేవలం రాజకీయ కక్షతోనే కేసీఆర్ గారి మీద రాజకీయ కక్షతోటే రాత్రి ప్రజలెవరూ చూడకుండా కాళేశ్వరం మీద చర్చ చర్చ నడిపించడం జరిగింది. ఒకటే ఖండిస్తా ఉన్నాము, మరి కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళుండి చూడలేని ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మరి రే రేవంత్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ నాయకులు కావచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి మీ క్యాబినెట్ మంత్రులే ఆనాడు క్యాబినెట్ లో కూడా ఉన్నారు. ఒక్కసారి మీరు చూసుకోవాలి. ఇప్పటికే హరీష్ రావు గారు, కేటీఆర్ గారు సవివరంగా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి వివరించారు. నిన్న మరి అసెంబ్లీలో హరీష్ రావు గారు అడుగుతా ఉంటే కనీసం సమాధానాలు చెప్పలేనటువంటి మంత్రులు ఈరోజు కాంగ్రెస్ లో ఉన్నటువంటి వాళ్ళు కాళేశ్వరం ప్రాజెక్ట్ ని మీరు ఎలా క్వశ్చన్ చేయగలుగుతున్నారు అనేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వెంటనే మరి సిబిఐ సిబిఐ విచారణని మీరు ఏదైతే ఇచ్చారో మరి ఎంత దానికైనా సరే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. బీఆర్ఎస్ నాయకులకు, బీఆర్ఎస్ తెలంగాణ బిడ్డలందరికీ ఇంకా న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా న్యాయమే గెలుస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల రైతులు లబ్ధి పొందారనేది వాస్తవము. తెలంగాణ రాష్ట్రంలో పంటలు పెరిగాయనేది వాస్తవము. ఇదంతా ప్రజలు గమనిస్తా ఉన్నారు. మీరు ఏదైతే మోసపూరిత మాటలు చెప్తా ఉన్నారో మరి మీకు బుద్ధి చెప్పడానికి త్వరలోనే స్థానిక సంస్థ ఎన్నికల్లో సైతం మీకు బుద్ధి చెప్పడానికి మరి తెలంగాణ బిడ్డలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఏదైతే మీరు కేసీఆర్ గారి మీద ఆరోపణలు చేస్తా ఉన్నారో తగిన మూల్యం తప్పించుకోక తప్ప మీరు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అనేసి ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ మొత్తం యావత్ తెలంగాణ యంత్రాంగం, తెలంగాణ బిడ్డలందరూ కేసీఆర్ గారి వైపు ఉన్నారు అనేసి సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ నిరసన కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మన టౌన్ నాయకులందరికీ మరి త్రీ మెన్ కమిటీ ఇటు సిలివేరు గారు, పరుచూరి గారు, అలాగే జేకే సీను గారు, అలాగే మహిళా టీం మొత్తానికి, ముఖ్య నాయకులకు అందరికీ, యూత్ అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి, సోషల్ మీడియా మిత్రులందరికీ, అలాగే మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.